వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం శివుడు పా భాషలో సుతి పశుపతి. ఒకటి నిలువు వివాహం పరిణయం. రెండు నిలువు ఆ పలుకుబడి అంతా పరాయావిడ భర్తే. పలుకుబడి అనగా పరపతి, పర అనగా పరాయి, పతి అనగా భర్త. తొమ్మిది అడ్డం తెలుగువాడి భోజనంలో ఇది తప్పనిసరి పచ్చడి. ఆరు నిలువు ఇచ్చి ఇడి, ఇడు అనగా ఇవ్వటం. ఆరు అడ్డం రజకులు చేసే పని ఇష్టం ఆది శాస్త్రి అంతంలో ఉంటుంది. ఇష్టంలో ఆది ఈ, శాస్త్రిలో అంతం స్త్రీ, రెండు కలిపితే ఇస్త్రీ. మూడు నిలువు ముఠాతో చిరంజీవి సినిమా ముఠా మేస్త్రి, సో మేస్త్రి. మూడు అడ్డం ఒక ఇంగ్లీష్ నెలతో మొదలయ్యే భూమి మేదిని, మే అనేది ఇంగ్లీష్ నెల. నాలుగు నిలువు పగలు కష్టపడి అలసిపోతే రాత్రి మంచి డాష్ వస్తుంది నిద్ర. ఏడు అడ్డం డబ్బు ద్రవ్యం. ఎనిమిది నిలువు పైకొక అర్థం లోపలొక అర్థం వ్యంగ్యం. పదకొండు అడ్డం అటు నుంచి లేనిది అయితే రెండో అక్షరం తేలికైంది మృగ్యం. పన్నెండు నిలువు తామరతూడు మృణాళం. పదిహేడు అడ్డం చెంప బుగ్గ కపోలం. పద్దెనిమిది నిలువు ఉపనయన వేళ ధరింపజేసే కర్ణాభరణం పోగు. ఇరవై రెండు అడ్డం కాంతి వెలుగు. పదిహేడు నిలువు పంట పొలాల్లో పరిహరించదగ్గది కలుపు.
ఇరవై నాలుగు అడ్డం భయం వెరపు. ఇరవై రెండు నిలువు మొత్తం అన్నీ కలిసి వెరసి. ఇరవై ఎనిమిది అడ్డం డాష్ తి వంట నందుని ఇంట రేపల్లె ఇల్లాయెనంట పాండురంగ మహాత్మ్యం. వెలసితి వంట వెలసి. ఇరవై నాలుగు నిలువు కోవెల గడియలో ఇరుక్కుపోయిన పండు వెలగ. కోవెలలో వెల గడియలో గా కలిపితే వెలగ, వెలగ పండు. ఇరవై ఎనిమిది నిలువు వ్యయింపదగినది కిరాణా సరుకు వెచ్చము. ముప్పై అడ్డం వేడిగా కాదు జస్ట్ వార్మ్ వెచ్చగా. ముప్పై మూడు అడ్డం హిమాలయ పర్వతము హిమాద్రి. ముప్పై ఒకటి నిలువు రసికరాజ తగువారము తరువాతి విరామచిహ్నం కామా విరామచిహ్నం కామా. ముప్పై ఒకటి అడ్డం ఆఫ్ఘనిస్తాన్లోని ఈ ఊళ్ళోనే కాబోలు దానిమ్మ పళ్ళు శ్రేష్టమైనవి దొరికేది కాబూలు. ఇరవై తొమ్మిది నిలువు ఒక మలయాళ బ్రాహ్మణ తెగ నంబూద్రి. ఇరవై తొమ్మిది అడ్డం మనం జుర్రుకునే దానిలో విషం నంజు. ఇరవై ఐదు నిలువు ఆడవాళ్ల చేతికి అందం ఇచ్చేవి గాజులు. పదహారు అడ్డం పాడదగినది మాత్రాబద్ధమైన కవిత గేయం. పదిహేను నిలువు నటి సదా తొలి చిత్రం సక్సెస్ జయం. పదిహేను అడ్డం మంత్రం పదే పదే ఆవృతం చేసుకోవడం జపం. పది నిలువు వంక నెపం. పదమూడు అడ్డం జయంతి అనబోయి కంగారులో ఇలా అనేశాడు. జయంతిలో తి ఎం వచ్చేసాయి, మిగిలిపోయినది జ.
పద్నాలుగు నిలువు యువకుడు సైనికుడు జవాను. పంతొమ్మిది అడ్డం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి పేరు అనుముల. ఇరవై ఒకటి నిలువు తీగ లత. ఇరవై మూడు అడ్డం జంట జత. ఇరవై నిలువు ఎదురు తిరిగిన నిజము. నిజము రివర్స్లో రాయాలి, కింద నుంచి పైకి. పంతొమ్మిది నిలువు డాష్ ద్వారక ఆలమందలవిగో. అదుగో ద్వారక ఆలమందలవిగో, అదుగో లేదా అదిగో. ఇరవై ఆరు అడ్డం ద్రాక్ష గోస్తని. ఇరవై ఏడు నిలువు పూగుత్తి చివర బకం స్తబకం. ఐదు అడ్డం లక్ష్మీదేవి శ్రీ. ఇక మిగిలిపోయినది ముప్పై రెండు అడ్డం ఒకటే. ఇది వచ్చేసి అసలే అపసవ్యం, అందులోనూ ఒక అక్షరం లుప్తం అని ఇచ్చారు ఆధారం. సో ఈ ఆధారానికి సరైన సమాధానం నాకైతే ఏమీ తట్టడం లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి. సో ఇదండి ఇవాల్టి సాక్షి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.